శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. కొంతమంది మిత్రులు ఫోన్ చేసి వాట్సాప్ల ద్వారాను మీరు నెక్స్ట్ చాప్టర్ ఎప్పుడు పెట్టారో మాకు తెలియలేదు, మేము మిస్ అవుతున్నాం కొన్ని చాప్టర్స్ అని అడుగుతున్నారు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ కూడా క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ని కూడా క్లిక్ చేశారంటే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. ఇంకొక రకంగా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోకి క్రింద శ్రీపాదుల వారి ఫోటో ఉంటుంది. ఫోటో పక్కన Sripada sudha sravanthi అని పేరు ఉంటుంది. చూశారు కదా. శ్రీపాదుల వారి ఫోటో మీద క్లిక్ చేశారంటే మీరు Sripada sudha sravanthi page open అవుతుంది మీకు. ఆ పేజ్లో మీకు హోమ్, వీడియోస్, షార్ట్స్ అలాగా కొన్ని పేర్లు వస్తాయి ఒకే లైన్లో. దాంట్లో వీడియోస్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఇంతవరకు ఎన్ని వీడియోస్ చేశానో అన్ని వీడియోస్ కనపడతాయి. దాని ద్వారా మీరు ఏ వీడియో మిస్ అయ్యారో, ఏ చాప్టర్ మిస్ అయ్యారో చూసుకుని చూడొచ్చు. Sripada sudha sravanthi కార్యక్రమంలో మనం Sripada srivallabha లీలామృతం నిత్యపారాయణ గ్రంథం చదువుకుంటున్నాం. 12 అధ్యాయాలు పూర్తయ్యాయి. ఈరోజు 13వ అధ్యాయం చదువుకుందాం. 13వ అధ్యాయం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. నేను సుబ్బయ్య శ్రేష్ఠి దగ్గర అనుమతి తీసుకుని కురువపురం వైపుగా ప్రయాణం సాగించాను. రాత్రి అయ్యే సమయానికి ఒక గ్రామం చేరాను. భోజనం కోసం ఎక్కడికి వెళ్ళాలో అని ఆలోచిస్తూ వెళుతున్నాను. ఒక అరుగు మీద ఒక బ్రాహ్మణుడు కూర్చుని ఉన్నాడు. ఆయన నన్ను చూడగానే సాదరంగా లోపలికి రమ్మని పిలిచి భోజనం పెట్టాడు. భోజనం అయిన తరువాత ఆయన ఇలా చెప్పారు, నాయన, నన్ను ఆనంద శర్మ అని అంటారు. నేను గాయత్రీ మంత్రాన్ని అనుష్ఠిస్తూ ఉంటాను. గాయత్రీమాత నా మనసులో దర్శనమిచ్చి, ఈరోజు దత్తభక్తుడు ఒకడు వస్తున్నాడు, అతడికి కడుపు నిండా భోజనం పెట్టండి. దత్తభక్తుడికి భోజనం పెట్టడం వలన నీకు అంతులేని పుణ్యం వస్తుంది అని చెప్పింది అని అన్నారు. అప్పుడు నేను అన్నాను, అయ్యా, నేను దత్తభక్తుడనే. దత్తప్రభువుల వారు ప్రస్తుతం కురువపురంలో ఉన్నారని, Sripada srivallabha స్వామి అనే రూపంతోనూ పేరుతోనూ ఉన్నారని తెలిసి వారి దర్శనం కోసం వెళుతున్నాను అని చెప్పాను.
ఆనంద శర్మ ఇలా చెప్పారు, అయ్యా, మా నాన్నగారు నాకు ఉపనయనం చేస్తూ ఉండగా మా ఇంటికి ఒక అవధూత వచ్చారు. మా ఇంటిలో ఉన్న వాళ్ళందరూ ఆయనకు సేవలు చేశారు. ఆయన మాకు గాయత్రి అనుష్ఠానానికి సంబంధించి అనేక విషయాలు బోధించారు. బృహత్శిలకోన అంటే పెంచలకోనలో ఉన్న నరసింహస్వామిని దర్శించమని చెప్పారు. మా నాన్నగారు పెనుశిలకోన అంటే పెంచల కోనకు నన్ను తీసుకొని వెళ్ళారు. అక్కడ నరసింహస్వామి దర్శనమైన తరువాత మా నాన్నగారు ధ్యానం చేస్తూ కూర్చున్నారు. ఆ ధ్యానం రాత్రింపగళ్ళు సాగింది. నాకు భయం వేసింది, ఆకలిగా కూడా ఉంది. ఇంతలో ఎవరో ఒక ఆయన వచ్చి నాకు భోజనం పెట్టారు. భోజనమైన తర్వాత నన్ను ఆ అడవిదారిలో తీసుకుని వెళ్ళి ఒక కొండ గుహలోనికి తీసుకుని వెళ్ళారు. తరువాత ఆయన మాయమైపోయారు. ఆ గుహలో నేను ఒక వృద్ధుడైన తపస్విని చూశాను. ఆయన చుట్టూ 101 మంది ఋషులు కూర్చుని ఆయనకు సేవలు చేస్తున్నారు. ఆ వృద్ధ తపస్వి నాతో ఇలా చెప్పారు, నాయనా, నన్ను కణ్వ మహర్షి అంటారు. వీళ్ళంతా నా శిష్యులు, అనేక వేల సంవత్సరాల వయసు ఉన్నవాళ్ళు. మీరు అవధూత రూపంలో ఉన్న దత్తప్రభువు దర్శనం చేసుకుని ఎంతో పుణ్యం సంపాదించుకున్నారు. అందువలననే ఈ తపోభూమికి రాగలిగారు అని చెప్పారు. నాకు ఆశ్చర్యంతో సంతోషంతో నోటి నుంచి మాట రావటం లేదు. శరీరం వణుకుతోంది. తిరిగి కణ్వ మహర్షి ఇలా చెప్పారు, ప్రస్తుతం శ్రీ దత్తప్రభువు శ్రీపీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో ఉన్నారు. నీకు తొందరలోనే శ్రీపాద శ్రీవల్లభుల పాదుకా దర్శనం కలుగుతుంది. మమ్మల్ని దయతో కనిపెట్టి ఉండవలసిందిగా ప్రభువుకు మా విన్నపంగా చెప్పండి అంటూ వారు నా తలపై చెయ్యి వేసి ఆశీర్వదించారు. క్షణంలో నేను మా నాన్నగారి దగ్గర ఉన్నాను. మా నాన్నగారు ధ్యానం నుండి బయటికి వచ్చిన తర్వాత మేమిద్దరం మా ఊరికి తిరిగి వచ్చేసాం. నాకు కణ్వ మహర్షి ఆశ్రమంలో జరిగిన అనుభవం కానీ, దత్తాత్రేయుల వారు శ్రీపాదులుగా పిఠాపురంలో ఉన్నారనే విషయం కానీ నేను ఎవ్వరితోటి చెప్పలేదు. కాలం గడుస్తోంది. కణ్వ మహర్షి ఆశీర్వాద ఫలితంగా నాకు ధ్యానంలో తరచుగా పాదుకా దర్శనం కలుగుతూ ఉండేది. ఒకసారి మా బంధువులు కొంతమంది వచ్చి తీర్థయాత్రలకు వెళుతున్నామని, పుణ్యనదులలో స్నానం చేసి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుని వస్తామని చెప్పి మమ్మల్ని కూడా రమ్మని పిలిచారు. నేను మా నాన్నగారు వారితో యాత్రలకు వెళ్ళాం. రాణ్ మహేంద్రవరం లేదా రాజమహేంద్రవరం అంటే ఇప్పటి రాజమండ్రి, గోదావరి ఒడ్డున ఉన్న మహాపుణ్యక్షేత్రం ఈ పట్టణం. రాణ్ మహేంద్రవరానికి కొద్ది దూరంలో పట్టసాచల క్షేత్రం అంటే పట్టిసీమ ఉంది. ఆ క్షేత్రం గోదావరి నదికి మధ్యలో ఉంటుంది.
మహాశివరాత్రి రోజున రాజమండ్రికి తూర్పు వైపున ఉన్న కొండలపైన కొందరు ఋషీశ్వరులు, పట్టసాచల క్షేత్రంలో కొందరు ఋషీశ్వరులు, రాజమండ్రిలోని కోటిలింగ క్షేత్రంలో కొంతమంది ఋషీశ్వరులు వేదాలను చదివారు. వారందరూ ఎదురులమల్లి అనే గ్రామంలో కలుసుకునేవారు. అక్కడికి దగ్గరలోనే ఉన్న మునికూడలి అనే గ్రామంలో రాత్రి విశ్రాంతి తీసుకుని పరస్పరం చర్చించుకునేవారు. నా అదృష్టం వలన మా నాన్నగారు నేను వారందరి దర్శనం మునికూడలి గ్రామంలో చేసుకున్నాం. అదంతా దత్తప్రభువుల దయ. ఆ మహామునులందరూ వేదాంత విషయాలు, యోగశాస్త్ర రహస్యాలు, జ్యోతిష శాస్త్ర విషయాలు ఇలా ఎన్నో విషయాలను చర్చించుకున్నారు. శ్రీ దత్తప్రభువుల వారు పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభులుగా అవతరించారు. ఈ కలియుగంలో వారిది ప్రప్రథమ సంపూర్ణ దత్తావతారం. ఈ అవతారం శాంతిమయము, కరుణారస పరిపూర్ణము అయినది. వారిని భౌతికంగా దర్శించటానికి వీలుపడని వారు ధ్యానం ద్వారా తమ మనసులలోనే వారిని దర్శించవచ్చు అని వారందరూ చెప్పారు. మా నాన్నగారు నన్ను పీఠికాపురానికి తీసుకుని వెళ్ళారు. మేము మాతో వచ్చిన పండితులు అందరము పాదగయా తీర్థంలో స్నానం చేసి కుక్కుటేశ్వర స్వామిని, దేవీ దేవతలను అందరినీ దర్శించి అర్చించాము. అక్కడి నుండి వేదస్వస్తి చెబుతూ శ్రీ బాపనార్యుల వారి ఇంటికి బయలుదేరాం. శ్రీ బాపనార్యుల వారు, శ్రీ అప్పలరాజ శర్మ గారు, ఇతర పండితులు కలిసి వేదస్వస్తి చెబుతూ వచ్చి మమ్మల్ని కలుసుకున్నారు. అది ఎంతో గొప్ప దృశ్యం. మాకందరికీ శ్రీ బాపనార్యుల వారి ఇంటిలో భోజనాలు ఏర్పాటు చేశారు. అప్పటికి శ్రీపాదుల వారి వయస్సు 5 సంవత్సరాలు. పాలు కారే పసి వయసులో ఉన్న ఆ దివ్య శిశువు ఎంతో తేజస్సుతో ఉన్నారు. మంచి వర్చస్సు, అందము, ఆజానుబాహువుగా ఉన్న వారి కళ్ళ నుండి కరుణారసం స్రవిస్తోంది. నేను వారి పాదాలను తాకగానే ఆయన నా తలపై చెయ్యి ఉంచారు. నా అనుగ్రహం నీపై ఎప్పుడూ ఉంటుంది. నువ్వు భవిష్యత్తులో వెంకయ్య అనే పేరుతో అవధూతగా పుట్టి అద్భుతాలు చేస్తావు. నిత్యాగ్నిహోత్రంతో ఉంటావు. వర్షాలు కురువక కరువు వచ్చే రోజులలో వర్షాలు కురిపించగల సమర్థుడవవుతావు. భక్తుల బాధలను, కష్టాలను తీర్చగల సమర్థుడవవుతావు. అదే నీకు ఆఖరి జన్మ అవుతుంది అని దీవించారు. ఆయనే నెల్లూరు జిల్లాలో గొలగమూడి అనే గ్రామంలో వెంకయ్య అవధూతగా పేరు పొందారు. ఆయన జీవసమాధి గొలగమూడిలో ఉంది. అప్పుడు నేను అన్నాను, శ్రీపాదుల వారి లీలలు వినే కొద్దీ చిత్ర విచిత్రంగా తోస్తున్నాయి. గాయత్రీ మంత్రాన్ని గురించి వివరించండి అని అడిగాను.
ఆనందశర్మ ఇలా చెప్పారు. గాయత్రీ మంత్రము కల్పవృక్షము లాంటిది. దీనిలోని ఓంకారము భూమి నుంచి పైకి వచ్చే మూలకాండం లాంటిది. ఓంకారాన్ని ఉచ్చరించటం వలన భగవంతుడున్నాడనే జ్ఞానాన్ని, భగవంతుని యందు భక్తిని పొందవచ్చు. మూలకాండం నుంచి వచ్చే మూడు శాఖలుగా భూహు, భువః, స్వహ అనేవి ఉన్నాయి. భూహు అనేది ఆత్మజ్ఞానాన్ని కలిగించే సమర్థతను ఇస్తుంది. భువః అనేది జీవుడు శరీరధారిగా ఉన్నప్పుడు చేయవలసిన కర్మయోగమును సూచిస్తుంది. స్వహ అనేది ద్వంద్వాలన్నింటిలోనూ స్థిరంగా ఉండి సమాధి స్థితి పొందటానికి సహాయం చేస్తుంది. భూహు అనే శాఖలో తత్, సవితృహు, వరేణ్యం అనే ఉపశాఖలు ఉన్నాయి. తత్ అనేది శరీరధారికి జీవన విజ్ఞానాన్ని కలిగిస్తుంది. సవితృహు అనేది శక్తిని సముపార్జించటానికి కావలసిన సహాయం చేస్తుంది. వరేణ్యం అనేది మానవుడికి తనలోని జంతు ధర్మాలను వదిలి దివ్యత్వాన్ని పొందటానికి సహకరిస్తుంది. భువః అనే శాఖలో భర్గో దేవస్య ధీమహి అనే ఉపశాఖలు ఉన్నాయి. భర్గో అనేది నిర్మలత్వాన్ని పెంపొందిస్తుంది. దేవస్య అనేది దేవతలకు మాత్రమే సాధ్యమైన దివ్య దృష్టిని కలిగిస్తుంది. ధీమహి అనేది మానవునిలో సద్గుణాలు పెంపొందిస్తుంది. స్వహ అనే శాఖలో ధియో యోనః ప్రచోదయాత్ అనే ఉపశాఖలు ఉన్నాయి. ధియో అనేది వివేకాన్ని కలిగిస్తుంది. యోనః అనేది సంయమనాన్ని కలిగిస్తుంది. ప్రచోదయాత్ అనేది సమస్త జీవులయందు సేవాభావాన్ని పెంపొందించుకునేందుకు సహకరిస్తుంది. అందుచేత గాయత్రీ కల్పవృక్షంలో మూడు శాఖలు, ఒక్కొక్క శాఖకు మూడు ఉపశాఖలు ఉన్నాయని నీకు అర్థమైంది కదా. జీవులకు ఆధ్యాత్మిక ఉన్నతి గాయత్రీమాత అనుగ్రహం వలననే సిద్ధిస్తుంది. దో చౌపాతి దేవు లక్ష్మి అనే వాక్యానికి వివరణ. శ్రీపాదులు తమకు ఇష్టమైన వారి ఇంటి నుండి 2 చపాతీలు తీసుకునేవారు. దో చౌపాతి దేవులక్ష్మి అనేవారు. దో అనేది 2 సంఖ్యను, చౌ అన్నది 4 సంఖ్యను, పతిదేవ్ అనేది జగత్ప్రభువైన పరమేశ్వరుని 9 సంఖ్యను, లక్ష్మి అనేది మాయాస్వరూపమైన 8 సంఖ్యను సూచిస్తుంది. అందువలన 2 4 9 8 అనేది ఒక వింత సంఖ్య. తానే గాయత్రి స్వరూపమని, పరమాత్ముడనని, పరాశక్తినని సూచించటానికి ఈ సంఖ్యను ఈ విధంగా శ్రీపాదులు చెప్పేవారు అని ఆనంద శర్మ చెప్పారు. అప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది. ఆయనను అడిగాను, అయ్యా, గాయత్రీ మంత్రంలోని 24 అక్షరాల గురించి అర్థమయ్యింది. అయితే 9 సంఖ్య పరమాత్మ స్వరూపమని, 8 సంఖ్య పరాశక్తి స్వరూపమని అంటున్నారు కదా, అది నాకు అర్థం కాలేదు అని అన్నాను. నాయనా శంకరభట్టు, పరమాత్మ ఈ విశ్వానికి అతీతుడు. ఆయన ఎటువంటి మార్పులకు లోనుకాడు, స్థిరంగా ఉంటాడు. 9 అనేది ఒక విచిత్రమైన సంఖ్య. 9ని 1చే హెచ్చవేస్తే 9 వస్తుంది. 9ని 2తో హెచ్చవేస్తే 18 వస్తుంది. 18లోని 1ని 8ని కలిపితే 9 వస్తుంది. 9ని 3తో హెచ్చవేస్తే 27 వస్తుంది. 27లోని 2ను 7ను కలిపితే 9 వస్తుంది. ఈ విధంగా 9ని ఏ సంఖ్యతో హెచ్చవేసినా వచ్చిన సంఖ్యలోని విడివిడి సంఖ్యలను కలిపితే తిరిగి 9 సంఖ్యే వస్తుంది. అందుచేత 9 అనేది స్థిర సంఖ్యగాను పరబ్రహ్మతత్వాన్ని సూచించేదిగాను అయి ఉంది. 8 సంఖ్య మాయాస్వరూపం, అదే అనఘామాత తత్వం. 8ని 2తో గుణిస్తే 16 వస్తుంది. 16లోని 1ని 6ను కలిపితే 7 వస్తుంది. అది 8 కంటే తక్కువ. 8ని 3 చేత గుణిస్తే 24 వస్తుంది. 24లోని 2ను 4ను కలిపితే 6 అవుతుంది. అది 7 కంటే తక్కువ. ఈ విధంగా సృష్టిలోని సమస్త జీవరాశులలోని శక్తులను హరింపచేయగల తత్వము జగన్మాతలో ఉంది. ఎవరు ఎంత గొప్పవారైనా ఆవిడ ముందు అలుపులే. అందుకే 8 సంఖ్య శక్తి మాయా స్వరూపం. శ్రీపాద శ్రీవల్లభులే గాయత్రీమాత స్వరూపం. వారే అనఘాదేవి సమేత శ్రీదత్తులు. వారిని మనోవాక్కాయ కర్మలతో, అంటే మనసుతోనూ మాటతోనూ చేసే పనితోనూ ఆరాధించు వారికి సమస్త అభీష్టాలు సిద్ధిస్తాయి. శ్రీపాదుల వారిని ఆశ్రయించిన వారికి ఈ లోకంలోని సకల సుఖాలు, పరలోకంలోని ముక్తి స్థితిలోని దివ్యానందము కలుగుతాయి అని ఆనంద శర్మ చెప్పారు. ఆ విషయాలు చాలా బాగున్నాయి అనిపించింది నాకు. ఆనంద శర్మ ఇంకా ఇలా చెప్పారు. గాయత్రీ మాతలో ఉదయం సమయంలో హంసారూఢ అయిన బ్రాహ్మీ శక్తి, మధ్యాహ్న కాలంలో గరుడారూఢ అయిన వైష్ణవీ శక్తి, సాయంకాలం సమయంలో వృషభారూఢ అయిన శాంభవీ శక్తి ఉంటాయి.
గాయత్రి మంత్రాధిష్టాన దేవత సవితాదేవి. త్రేతాయుగంలో శ్రీపీఠికాపురంలో భరద్వాజ మహర్షి సవితృకాఠక చయనం చేసిన ఫలితంగా శ్రీపాద శ్రీవల్లభులు పీఠికాపురంలో అవతరించారు. సవితాదేవత ఉదయకాలమందు ఋగ్వేద రూపంగా ఉంటుంది, మధ్యాహ్న కాలంలో యజుర్వేద రూపంగా ఉంటుంది, సాయంకాలంలో సామవేద రూపంగా ఉంటుంది, రాత్రి సమయంలో అథర్వణ వేద రూపంలో ఉంటుంది. మనకి కంటికి కనిపించు సూర్యుడు కేవలం ఒక ప్రతీక మాత్రమే. యోగులు మహోన్నత స్థితిని పొందినప్పుడు త్రికోణాకారమైన మహాజాజ్వల్యమానంగా ప్రకాశించు బ్రహ్మయోనిని దర్శింపగలరు. దీని నుండియే కోటాను కోట్ల బ్రహ్మాండములు ప్రతి క్షణము ఉద్భవిస్తూ ఉంటాయి, ప్రతి క్షణము సంరక్షింపబడుతూ ఉంటాయి, ప్రతి క్షణము విధ్వంసము కావింపబడుతూ ఉంటాయి. ఈ విధంగా ప్రతి క్షణమందును సృష్టి స్థితి లయములు కావింపబడుతూ ఉంటాయి. అసంఖ్యాకమైన ఈ ఖగోళాలన్నింటినీ సృష్టి స్థితి లయములు కావించు సవితాశక్తినే సావిత్రి అని పేరు. అయితే గాయత్రి సావిత్రి అభిన్న స్వరూపములు. అంటే గాయత్రి అన్నా సావిత్రి అన్నా ఒక్కటే. శవాలను కాల్చే అగ్నిని లోహిత అంటారు. భోజన పదార్థాలను తయారు చేసుకునేందుకు ఉపయోగించే అగ్నిని రోహిత అంటారు. అదేవిధంగా పరాస్థాయిలో గాయత్రిగా, అపరాస్థాయిలో సావిత్రిగా ఒకే మహాశక్తి వ్యవహరిస్తోంది. జీవరాశుల పరిణామ క్రమంలో ఇహలోక సంబంధమైన అవసరాలు ఎన్నో ఉంటాయి. అవి అన్నీ సావిత్రిమాత అనుగ్రహం వలన సిద్ధిస్తాయి. ఇహలోకంలో సకల సుఖభోగములను అనుభవించటానికి, పరలోకంలో ముక్తి స్థితిలోని దివ్యానందాన్ని అనుభవించటానికి సమన్వయం చేసుకోవలసి ఉంటుంది అని చెప్పారు. అప్పుడు వారిని నేను ఇలా అడిగాను, మహాత్మా, మీరు చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి, మీరు ధన్యులు. శ్రీపాదుల వారు తరువాతి జన్మలో నరసింహ సరస్వతిగా అవతరిస్తామని, శ్రీకృష్ణ సరస్వతి అనే మహనీయుడిచే సన్యాస దీక్ష తీసుకుంటామని చెబుతూ ఉంటారు కదా, ఆ విషయాన్ని గురించి కొంచెం వివరంగా చెప్పండి అని అడిగాను. శ్రీ ఆనంద శర్మ ఇలా చెప్పారు, భగవంతుని అవతారం వచ్చేదే భక్తుల కోసం. మానవ రూపమును ధరించి వచ్చినప్పుడు ఉన్నతమైన మానవుడు ఏ విధంగా ఉండాలో ఆచరించి చూపిస్తారు. సన్యాసాశ్రమమును ఉద్ధరింపవలసి ఉంది. తను సన్యాసి కావాలనంటే తనకు కూడా ఒక గురువు కావాలి. ఆ గురువు బహుయోగ్యుడై ఉండాలి. సాక్షాత్తు అవతార పురుషుడికి గురువు కాగల యోగ్యత కోటి మందిలో ఒక్కరికి ఉంటుంది. అవతార పురుషుడు జన్మించిన వంశంలో 80 తరాల వారు తరిస్తారు.
ఆ వంశంలో విశేష పుణ్యము రాసులు రాసులుగా పడి ఉండాలి. అదేవిధంగా అవతార పురుషుడికి గురువుగా ఉండే వ్యక్తి వంశము కూడా పరమ పవిత్రంగా ఉండాలి. తాటంకపురం అంటే తణుకులో వాజపేయ యాజుల వారి వంశంలో మాయణాచార్యులనే మహనీయులు ఉండేవారు. వారి భార్య పేరు శ్రీమతి. వారు పుణ్య దంపతులు. వారు తర్వాత నందికొట్కూరు ప్రాంతంలో మంగళాపురంలో జీవిస్తూ ఉండేవారు. వారికి మాధవుడు, సాయణుడు, భోగినాథుడు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. sanatana dharmaన్ని ఉద్ధరించటానికి మాధవుడు విద్యారణ్యుడయ్యాడు. మహాతపస్సంపన్నులైన బాపనార్యులు సూర్యమండలం నుంచి శ్రీశైల మల్లికార్జున శివలింగంనకు శక్తిపాతం చేశారు. నిజానికి శ్రీదత్తుల వారి శ్రీచరణాలు శ్రీపర్వతంపై అంటే శ్రీశైలంపై అవతరించాయి. శ్రీపాదుల వారి శ్రీచరణాలు శ్రీశైలంపై అవతరించటం ఎంతో అద్భుతమైన విషయం. పర్వతం పేరు శ్రీ, దత్తప్రభువు చరణాలు శ్రీచరణాలు. ఈ క్రొత్త అవతారానికి శ్రీపాద శ్రీవల్లభ నామము ఎంతగానో తగి ఉంది. బాపనార్యుల వంశానికి మాయణార్యుల వంశానికి ఎన్నో తరాల నుంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. మల్లాది వారింట ఆడబడుచు పుడితే వాజపేయ యాజుల వారి కోడలని, వాజపేయ యాజుల వారింట ఆడబడుచు పుడితే మల్లాది వారి కోడలని చమత్కారంగా అనుకునేవారు. అయితే బాపనార్యులు తమ కుమార్తె సకల సౌభాగ్యవతి సుమతీ మహారాణిని వాజపేయ యాజుల వారింటి కోడలుగా చేయలేదు. విధి ప్రేరేపించిన విధంగా భగవంతుని దివ్య సంకల్పం వలన గండికోట అప్పలరాజశర్మకిచ్చి వివాహం చేశారు. సాక్షాత్తు దత్తప్రభువులు శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మించి తమ మాతామహులతో రక్త సంబంధం కలిగిన వాజపేయ యాజుల వారిని కూడా తరింపచేయతలచి మాధవాచార్యుని తన వద్దకు ఆకర్షించారు. మాధవాచార్యుల వారికి శ్రీపాదుల వారి యందు వాత్సల్య భావన కలిగింది. మాధవాచార్యులు విద్యారణ్య మహర్షిగా పరిణామం చెందారు. వారి శిష్యులు మలయానందులు, వారి శిష్యులు దేవతీర్థులు, వారి శిష్యులు యాదవేంద్ర సరస్వతులు, వారి శిష్యులు కృష్ణ సరస్వతులు. శ్రీ విద్యారణ్యులకు కృష్ణ సరస్వతులకు మధ్యన ముగ్గురు ఉన్నారు. శ్రీ విద్యారణ్యులే కృష్ణ సరస్వతిగా అవతరించి శ్రీపాదుల వారి తర్వాత అవతారమునందు గురువులుగా ఉన్నారు. శ్రీ విద్యారణ్యులు భవిష్యత్తులో తన సోదరుడైన సాయణాచార్యుని వంశంలో గోవింద దీక్షిత నామంలో జన్మించి రాజర్షి అయి తంజావూరు మహామంత్రి అయి ప్రఖ్యాతి చెందారు.
శ్రీపాదుల వారి యొక్క వివిధ రూపములు. ఒకసారి సుమతి మహారాణి శ్రీపాదుల వారికి స్నానం చేయిస్తోంది. ఇంతలో వెంకటప్పయ్య శ్రేష్ఠి అక్కడికి వచ్చారు. తాత, మనది మార్కండేయ గోత్రమా అని అడిగారు శ్రీపాదులు. శ్రీపాదుల వారి ముద్దు మాటలకు నవ్వుకున్నారు శ్రేష్ఠి గారు. నిజానికి శ్రీపాదుల వారిది భారద్వాజ గోత్రం, వెంకటప్పయ్య శ్రేష్ఠి గారిది మార్కండేయ గోత్రం. తాము కూడా శ్రేష్ఠి గారి మనవడను అనే అర్థం వచ్చేలా చెప్పారు శ్రీపాదులు. స్నానం పూర్తి అయిన తర్వాత నీళ్లను శ్రీపాదుల చుట్టూ తిప్పుతూ సుమతీమాత మార్కండేయుడిలా చిరంజీవిగా ఉండు అని దీవించింది. మార్కండేయుడు 16 సంవత్సరాలు మాత్రమే ఆయుష్ ఉన్నవాడు. శివానుగ్రహం వలన చిరంజీవి అయ్యాడు. 16 సంవత్సరాల తర్వాత ఇల్లు వదిలి మహర్షి అయ్యాడు. శ్రీపాదుల వారు కూడా 16 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు తల్లిదండ్రుల దగ్గర ఉన్నారు. తరువాత జగద్గురు అయ్యారు. తాను తన శరీరాన్ని గుప్తం చేసినా కూడా చిరంజీవిగానే ఉంటానని ఆయన ఇలా సూచించారు. శ్రీపాదులు తమ యోగశక్తితో 16 సంవత్సరాల వయస్సులో ఉన్న నవయవ్వన దంపతుల రూపంలో దర్శనమిస్తూ ఉండేవారు. బాపనార్యులు, రాజమాంబ, సుమతి, రాజశర్మ, వర్మగారు దంపతులు, శ్రేష్ఠిగారి దంపతులు, ఇలా ఇంకా కొంతమంది భక్తులు ఆ దంపతులను దర్శించారు. భవిష్యత్తులో తాము అనఘా సమేత దత్తాత్రేయునిగా దర్శనమిస్తామని శ్రీపాదులు ఆ విధంగా సూచించేవారు. శ్రీ అనఘాదత్తులు ఆది దంపతులు, దివ్య దంపతులు. వారికి చావు పుట్టుకలు లేవు. వారు శ్రీపాద శ్రీవల్లభ రూపంలోనూ, శ్రీ నరసింహ సరస్వతి రూపంలోనూ, స్వామి సమర్థుల రూపంలోనూ అర్ధనారీశ్వరులై ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృత పారాయణ వలన కలుగు ఫలితములు. శ్రీపాదుల వారు గణేశ చతుర్థి రోజున జన్మించటంలో ఒక విశేషం ఉంది. శుభం లాభం గణేశుని పుత్రులు. వారిలో లాభుడే లాభాద మహర్షిగా పేరు పొందారు. అతడే కృష్ణావతారం సమయంలో నందుడిగా జన్మించారు. శ్రీ వాసవీమాత అవతరించినప్పుడు అతడే భాస్కరాచార్యులనే పేరుతో జన్మించారు. వారే శ్రీపాద శ్రీవల్లభుల తాతగారైన బాపనార్యులుగా జన్మించారు. తమ భక్తుల యొక్క సమస్త విఘ్నాలను పోగొట్టడానికి విఘ్నేశతత్వంతో శ్రీపాదులు అవతరించారు. వారు చిత్తా నక్షత్రంలో జన్మించారు. హస్తా నక్షత్రంలో కురువపురంలో అదృశ్యమయ్యారు. శ్రీపాదుల వారి దివ్య చరిత్రను ఒక మండలం అంటే 41 రోజుల పాటు శ్రద్ధాభక్తులతో పారాయణ చేసిన వారికి అన్ని కోరికలు తీర్తాయి.
నాయనా శంకరభట్టు, నేను అంతర్దృష్టితో నువ్వు శ్రీపాద శ్రీవల్లభుల వారి చరిత్రను వ్రాస్తున్నావని తెలుసుకున్నాను. సాధారణంగా అటువంటి గ్రంథాలు వ్రాస్తున్న వారి వంశాన్ని గురించి వర్ణించుకుంటారు. నువ్వు వ్రాస్తున్న ప్రభు చరిత్రలో నీ వంశ వర్ణన అనవసరం. మనసులో శ్రీపాదుల వారిని నిలుపుకొని అందరికీ సులభంగా అర్థమయ్యేలాగా గ్రంథాన్ని రచించు. అప్పుడు శ్రీపాదుల వారి చైతన్యం నీ కలం ద్వారా సత్యమైన విషయాలను మాత్రమే వ్రాసేలా చేస్తుంది. కొంతమంది భక్తులు తమకు దైవం ప్రత్యక్షమైనప్పుడు వారి వారి స్థానిక భాషలో, వ్యావహారిక భాషలో స్వామిని కీర్తించేవారు. భగవంతుడు భావప్రియుడే కానీ బాహ్యప్రియుడు కాదు. భావన అనేది శాశ్వతమైన శక్తి అని ఆనంద శర్మ చెప్పారు. అప్పుడు నేను వారితో, అయ్యా, ఇంకా శ్రీపాదుల వారి అవతార విశేషాలను వివరించండి అని ప్రార్థించాను. ఆనంద శర్మ ఇలా చెప్పారు. శ్రీపాదుల వారికి, పైండా వారికి, వత్సవాయి వారికి చాలా సన్నిహితమైన రుణానుబంధం ఉంది. వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు ఒక పండుగ రోజున అప్పల రాజశర్మ దంపతులను వారి ఇంటికి పిలిచారు. శ్రీపాదుల వారిని తమ ఒడిలో కూర్చోబెట్టుకుని తూగుటుయ్యలలో శ్రేష్ఠి గారు ఊగుతున్నారు. ఆ రోజు ఎందుకో శ్రేష్ఠి గారు చాలా గంభీరంగా కనపడుతున్నారు. పీఠికాపురంలో ఒక ప్రసిద్ధుడైన జ్యోతిష్కుడు ఉండేవారు. ఆయన చెప్పిన జ్యోతిష్యం తప్పకుండా జరిగేది. ఆయన ఫలానా రోజున ఇన్ని ఘడియల ఇన్ని విఘడియలకు శ్రేష్ఠి గారు గుండె నొప్పితో మరణిస్తారు అని జ్యోతిష్యం చెప్పారు. తానొక ఔషధాన్ని, తాయెత్తును ఇస్తానని, దాని వలన అపమృత్యు దోషం పోతుందని, దానికి బదులుగా వారి ఇంటి పౌరోహిత్యం నుంచి అప్పలరాజశర్మను తప్పించి ఆ పదవిని తనకు ఇవ్వాలని చెప్పాడు. నా జ్యోతిష్యం అబద్ధమైతే నేను గుండు కొట్టించుకొని గాడిద పైన ఊరేగుతానని ప్రతిజ్ఞ చేశాడు. బాపనార్యులు శ్రేష్ఠి గారి జాతకం చూసి లెక్కలు కట్టి దైవశక్తి వలన అపమృత్యు దోషం పోతుంది అని చెప్పారు. అప్పలరాజశర్మ కాలాగ్నిశమన దత్తుడికి పూజ చేసి తీర్థప్రసాదాలు ఇచ్చారు. ఇంతలో శ్రేష్ఠి గారు గుండెలో బాధ కలిగి అమ్మా అన్నారు. దగ్గరలో ఉన్న సుమతీమాత శ్రేష్ఠి గారి గుండెపై నిమిరింది. శ్రేష్ఠి గారి ఒడిలో ఉన్న శ్రీపాదులు హఠాత్తుగా పో అని గట్టిగా అరిచారు. శ్రేష్ఠి గారి ఇంటిలో ఒక ఆబోతు ఉండేది. అది వెంటనే గిలగిలా కొట్టుకుని క్రింద పడి చనిపోయింది. శ్రేష్ఠి గారు రక్షింపబడ్డారు.
ఈ విషయం జ్యోతిష్యుడికి తెలిసింది. పరుగు పరుగున శ్రేష్ఠి గారి ఇంటికి వచ్చాడు. అద్భుతమైన తన జ్యోతిష్యం జరగనందుకు చాలా బాధపడ్డాడు. శ్రీపాదుల వారు అన్నారు, నువ్వు గొప్ప జ్యోతిష్కుడవే, చాలా సాధన చేసిన వాడివే. జ్యోతులన్నింటికీ జ్యోతిని నేనుండగా శ్రేష్ఠి గారికి మృత్యు భయం రాణిస్తానా? నువ్వు గుండు కొట్టించుకుని గాడిదపై ఊరేగవలసిన అవసరం ఏమీ లేదు. పశ్చాత్తాపం చెందితే చాలు. నీ తండ్రి జీవించి ఉండగా శ్రేష్ఠి గారి దగ్గర అప్పు తీసుకున్నాడు. గాయత్రీదేవి సాక్షిగా అప్పు తీర్చివేశానని అబద్ధం చెప్పాడు. దాని ఫలితంగా శ్రేష్ఠి గారింట్లో ఆబోతుగా జన్మించాడు. శ్రేష్ఠి ధర్మాత్ముడు కనుక ఆ ఆబోతుకు సమృద్ధిగా మేత పెడుతున్నాడు. అపమృత్యువాత పడవలసిన శ్రేష్ఠి యొక్క కర్మ ఫలాన్ని ఆబోతుకు బదిలీ చేశాను. నువ్వు ఆబోతుకు దహన సంస్కారాలు చేసి అన్నదానం చెయ్యి. నేను నీ తండ్రికి ఉత్తమ జన్మను ప్రసాదిస్తాను అని చెప్పారు. జ్యోతిష్కుడు ఆయన చెప్పిన ప్రకారమే చేశాడు. శ్రీపాదుల వారు అనేక పద్ధతులలో ప్రాణరక్షణ చేస్తారు. అసాధారణమైన పద్ధతిలో మృత్యువునే శాసించి ఆయుష్ను ఇస్తారు. శ్రీపాదులు యోగ సంపూర్ణ అవతారులు. వారికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆనంద శర్మ చెప్పిన విషయాలు విని నేనెంతో సంతోషించాను. ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకుని ఆనంద శర్మ గారి దగ్గర అనుమతి తీసుకుని శ్రీపాద శ్రీవల్లభుల దర్శనం కోసం కురువపురం వైపుగా బయలుదేరాను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 13వ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.